క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము తఫహ్ కాలంలో ఉన్నాం. 4వ వారంలో శుక్రవారంలో ఉన్నాం. ఈనాటి సువిశేషాన్ని మనం చూసినప్పుడు యోహాను శుభవార్త 7వ అధ్యాయము 1వ వచనం నుంచి 2వ వచనం వరకు, 10వ వచనము మరియు 25వ వచనం నుంచి 30వ వచనం వరకు మనం ఆలకించాం. యోహాను సువార్తకారుడు యేసుక్రీస్తుపై యూదులు కలిగి ఉన్నటువంటి ఆ భేదాభిప్రాయాలను, యూదులు యేసుక్రీస్తుని వ్యతిరేకిస్తున్న విధానాన్ని 7వ అధ్యాయం మొదటి వచనంలోనే మనకు తెలియచేస్తూ ఉన్నాడు. వారు ఆయన విషయంలో అనేక సందేహాలతో ఉన్నారు. ఆయన బోధలను స్వీకరించలేకుండా ఉన్నారు. ఆయన చెబుతున్నటువంటి సత్యాలను అంగీకరించలేకుండా ఉన్నారు. ఇది ఇలా సాగుతూ ఉండగా యూదుల పర్ణశాల పండుగ వచ్చింది. యూదులు ఈ పండుగను సుకోత్ పండుగ అని పిలిచేవారు, అనగా పర్ణశాలల పండుగ. ఈ పండుగ 7 రోజుల పండుగ. ఇశ్రాయేలీయులు వారి ఎడారి ప్రయాణంలో ఎదుర్కొన్నటువంటి ఆ యొక్క సమస్యల్లో దేవుడు వారిని ఏ విధంగా ఆదుకొని నడిపించాడన్న విషయాన్ని ఈ పండుగ వారికి గుర్తు చేస్తూ ఉంది. ఈ విధంగా వారు ఈ పర్ణశాలల పండుగను చేసుకునేవాళ్ళు. దీనితో పాటుగా మనం చూసినప్పుడు ఇంకా వేరే 2 పండుగలను కూడా వారు చేసుకునేవాళ్ళు. అవేమిటి అంటే పాస్క్వా పండుగ, అదేవిధంగా పెంతుకోస్తు పండుగ. ఈ 3 పండుగలు యూదులు ఎడారి గుండా ప్రయాణం చేసి దేవుడు వారిని వాగ్దాన భూమికి చేర్చినటువంటి ఈ సందర్భంలో వీళ్ళు చేసుకున్నటువంటి పండుగలుగా మనం గ్రహించవచ్చు. అయితే ఈ పండుగ సమయంలో యేసుక్రీస్తుతో ఉన్నటువంటి సోదరులు ఈ పండుగలో పాల్గొనడానికి యెరూషలేముకు వచ్చారు. యూదుల ఆచారం ప్రకారం ప్రతి యూదుడు మగవారందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క పండుగకు యెరూషలేమునకు రావాలి. యెరూషలేమునకు వచ్చి వారు దేవునికి కృతజ్ఞతతో బలులర్పించి ఏ విధంగా దేవుడు వారిని సంరక్షించాడో, వారిని ఏ విధంగా కాచి కాపాడి నడిపిస్తున్నాడో ధ్యానించుకొని ఆనందంతో ఆ ప్రభుకి బలులర్పించేటటువంటి గొప్ప పండుగ. ఈ పండుగకు యూదులందరూ పరిసర ప్రాంతాల నుండి యెరూషలేముకు పోగవుతారు. కావున ఆ పండుగకి యేసుక్రీస్తుతో సహా అందరూ కూడా యెరూషలేము చేరుకున్నారు. యేసుక్రీస్తు మరలా యెరూషలేములో మనకిక్కడ కనిపిస్తూ ఉన్నాడు. అంతకుముందు యెరూషలేములో యేసుక్రీస్తు బోధలు చేసినప్పుడు ఆయన బోధలను వ్యతిరేకించినటువంటి యూద ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు, పెద్దలు ఆయనను రాళ్లతో కొట్టి చంపడానికి చూశారు. ఆ సందర్భంలో ప్రభు యెరూషలేమును విడిచిపెట్టి పరిసర ప్రాంతాలకు వెళ్ళాడు. ఈనాడు యెరూషలేమునకు వచ్చినటువంటి ఆ ప్రజలు యేసుక్రీస్తుని గూర్చి వాకబు చేస్తూ ఉన్నారు. ఆయన ఈ పండుగకు వస్తాడా, ఆయన రాడా? ఈ మాటల్లో వీళ్ళున్నప్పుడు ఒక్కసారిగా యేసుక్రీస్తు ఆ దేవాలయంలో నిలబడి అక్కడ ఉన్నటువంటి యాత్రికులందరితో మాట్లాడడం చూచి, ఇదిగో ఆయన ఇక్కడ ఉన్నాడు కదా, మరి ఎవరు ఆయనను పట్టుకోవడానికి బంధించడానికి ప్రయత్నం చేయడం లేదు. పూర్వం ఆయన్ను పట్టుకొని బంధించి రాళ్లతో కొట్టి చంపడానికి ప్రయత్నాలు చేశారు. మరి ఇప్పుడు ఈ అధికారులందరూ కూడా మౌనంగా అతన్ని విడిచిపెట్టారు. అతడేమో తన పని తాను చేసుకుంటూ దేవాలయంలో బోధ చేస్తున్నాడు. బహుశా ఈ యోధ నాయకులు కూడా ఆయనే మెస్సయ్య అని గుర్తించారా ఏమి? ఆయనను ఎవరు ఏమీ అనడం లేదని ప్రజలు పలు విధాలుగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ పలు విధాలుగా మాట్లాడుకునే ఈ ప్రయత్నంలో వారు క్రీస్తు ఎక్కడ నుండి వచ్చునో ఎవరికీ తెలియదు కదా, మరి ఈయన ఎక్కడ నుండి వచ్చాడో మనకు తెలుసు. మరి అలాంటప్పుడు ప్రవచనాల ఆధారంగా చూచినప్పుడు మెస్సయ్య ఎక్కడ నుంచి వస్తాడో మనకు తెలియనప్పుడు, ఇతడు ఎక్కడ నుంచి వచ్చాడో మనకి తెలిసినప్పుడు ఖచ్చితంగా ఇతడు మెస్సయ్య అయ్యి ఉండడో అని కొంతమంది వాదన. ప్రభు ఈ వాదనను ఆధారంగా చేసుకొని నేను ఎక్కడ నుంచి వచ్చానో మీకు తెలియనా అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. నేను స్వయంగా రాలేదు, నన్ను పంపినవాడు సత్యస్వరూపి, ఆ పరలోక తండ్రి పంపగా నేను ఈ లోకానికి వచ్చాను, ఆయనను నేను ఎరుగుదును అంటూ ఉన్నాడు. యూదుల అభిప్రాయం ప్రకారం వారు దేవుని ఎరిగినవాడు అనగా దేవునితో అత్యంత అన్యోన్య సంబంధాన్ని కలిగిన వాడు అని అర్థం. ఇక్కడ యేసుక్రీస్తు నేను ఆయనను ఎరుగుదును, ఆయన నన్ను ఎరుగును అన్న ఈ భావాన్ని వెల్లడి చేయడం వల్ల తాను పరలోకపు తండ్రి ఇద్దరు విడదీయలేని అన్యోన్య బంధాన్ని కలిగి ఉన్నారని, పరలోక తండ్రిని యేసుక్రీస్తు ఎరుగునని, యేసుక్రీస్తును పరలోక తండ్రి ఎరుగునని, కాబట్టి వీరి మధ్య విడదీయలేని అన్యోన్య బంధం ఉందని క్రీస్తు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ పరలోక తండ్రి నన్ను పంపించాడు, కాబట్టి నేను నిజంగా ఎక్కడ నుంచి వచ్చానో మీకు తెలియనా అని ప్రభు ప్రశ్నిస్తూ ఉన్నాడు. యూదులందరూ కూడా ప్రవక్తల ప్రవచనాలను ఆధారంగా చేసుకుని మెస్సయ్య దావీదు వంశంలో జన్మిస్తాడని, అతడు బెత్లెహేములో జన్మిస్తాడని గట్టిగా తెలిసిన వారై ఉన్నారు. కానీ ఈనాడు మరి యేసుక్రీస్తువు ఎక్కడి నుంచి వచ్చాడో వాళ్లకు తెలియదు. వాళ్లకు తెలిసిందల్లా అతడు నజరేతు నుండి వచ్చాడు అని మాత్రమే. అయితే ఇక్కడ క్రీస్తు ప్రవచనాలన్నీ పరిపూర్ణం చేస్తూ నేను దావీదు వంశంలో జన్మించానని, ప్రవచనాలన్నీ నా యందు నెరవేరాయని ఒక ప్రక్క ప్రకటిస్తూనే ఇంకొక ప్రక్క తాను పరలోక తండ్రితో విడదీయలేని బంధాన్ని కలిగి ఉన్నానన్న సత్యాన్ని కూడా ప్రకటిస్తూ ఉన్నాడు. ఆఫ్రికా ప్రజల యొక్క ఆలోచన ప్రకారం ఒక వ్యక్తి ఎక్కడ జన్మించాడు, ఎక్కడ పెరిగాడు అన్నది కాదు ముఖ్యం. అతడు ఏ తల్లిదండ్రులకు ఏ వంశంలో ఎక్కడ జన్మించాడన్నదే ముఖ్యం. దానిని బట్టి అతడు ఎక్కడ నుండి వచ్చాడు అన్న విషయాన్ని మనం అంచనా వేయాలి అనేది వారి భావం. ఆ విధంగా చూసినప్పుడు యేసుక్రీస్తు పరలోక తండ్రి యొక్క ఏకైక కుమారుడు, మానవాళి రక్షణార్థం త్రిత్వైక దైవంలో రెండవ వ్యక్తి అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మనల్ని రక్షించాడు. కాబట్టి యేసుక్రీస్తు ఎక్కడి నుంచి వచ్చాడన్నది నిజానికి అక్కడున్న యూదులు ఎవరో గ్రహించలేదన్న సత్యాన్ని మనం తెలుసుకోవాలి. అందుకే వారు తాను దైవ కుమారుడనని, పరలోక తండ్రితో తనకు విడదీయలేని గాఢమైన అనుబంధం ఉందని చెప్పినప్పుడు ఇతడు దైవదూషణం చేశాడంటూ అక్కడున్న ప్రజలు ఆయనను తిరస్కరించిన వారున్నారు. అంతేకాదు, ఆయన చెప్పిన మాటలను, ఆయన చేస్తున్న పనులను ఆధారంగా చేసుకొని విశ్వసించిన వారు ఉన్నారు. వారిలో ఎక్కువ మంది ఆయనను విశ్వసించారు. అసలు క్రీస్తు వచ్చినప్పుడు ఎంతకంటే గొప్ప అద్భుతాలు చేయగలడా అంటూ వారు ఆయనను విశ్వసించిన వారున్నారు. కానీ క్రీస్తు పరలోక తండ్రితో తనను తాను సమానంగా చేసుకుంటూ ఆ తండ్రి తనయుడినని చెప్పుకుంటున్నటువంటి, తనతో అన్యోన్యమైన గాఢ అనుబంధం ఉందని చెప్పుకుంటున్నటువంటి ఈ వాస్తవాన్ని జీర్ణించుకోలేక ఆయనను తిరస్కరించిన వారు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు క్రీస్తు మనకు వెల్లడి చేస్తున్న ఈ సత్యాన్ని మనం ఎంతవరకు విశ్వసిస్తున్నాము?
ఎంతవరకు ఆ పరలోక తండ్రికి ఏకైక తనయుడిగా, ఆ తండ్రితో గాఢమైన విడదీయలేని అనుబంధం కలిగిన వ్యక్తిగా, మానవాళి రక్షణార్థం మన మధ్యకు వచ్చిన దైవ కుమారునిగా, దావీదు వంశంలో జన్మించి ప్రవక్తల ప్రవచనాలను నెరవేరుస్తూ మన రక్షణార్థం మన మధ్యకు వచ్చినటువంటి మెస్సయ్యగా మనం క్రీస్తుని విశ్వసిస్తున్నామా, తృణీకరిస్తున్నామా అన్నది ఈనాటి ప్రశ్న. మనము క్రీస్తుని విశ్వసించి మన జీవితాలను ధన్యం చేసుకున్న ఆ మెస్సయ్య తీసుకుని వచ్చిన రక్షణ భాగ్యాన్ని యెరూషలేములో తనను తాను అర్పించుకొని తన శిలువ బలి ద్వారా మనల్ని రక్షించిన ఆ కారుణ్యమూర్తి యొక్క రక్షణ భాగ్యాన్ని మన జీవితంలో తనివితీరా అనుభవిద్దాం. మన జీవితాలను ధన్యం చేసుకుందాం. ఆ చల్లని ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమెన్.